Hi, hello, నమస్తే. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో హిమబిందు గారు ఉన్నారు. మ్యామ్ హైకోర్టులో అడ్వకేట్గా చేస్తున్నారు. మ్యామ్తో మాట్లాడేద్దాం. Hello ma'am, how are you?
నమస్తే. I'm good, how are you?
I'm doing good, thank you ma'am. అలాగే సొసైటీలో ఇంకోటి ఏం జరుగుతుంది అంటే, లో ఇన్కమ్ గ్రూప్ వాళ్ళు ఉంటారు కదా, లైక్ మన సొసైటీలో ఎక్కువ క్రైమ్ రేషియో అనేది ఈ గ్రూప్కి రిలేటెడ్ పీపుల్ దగ్గర నుంచి ఎక్కువగా ఉంది. అంటే రేప్ చూసుకున్నా, లేదా మర్డర్ చూసుకున్నా, చీటింగ్ చూసుకున్నా, ఇట్లాంటివి చాలా చేస్తూ ఉంటారు. అంటే వీళ్ళకి ప్రాపర్ అవేర్నెస్ లేకనా, లేక కంప్లీట్గా అదే you know low income group background కంప్లీట్గా ఒకలాగా ఉంటుంది కదా. సో దీనివల్ల ఏమైనా జరుగుతుంది అంటారా? And what what is the actual cause beyond this అంటారు?
ఓకే, సో జనరల్గా we cannot say, అంటే ఫాస్ట్ అండ్ ఫార్మోస్ట్ రూల్ లేదు లో ఇన్కమ్ గ్రూప్ వాళ్ళే Crimes చేస్తారనేసి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రిచ్ పీపుల్ చేయరా Crimes? White collar Crimes అన్నీ రిచ్ పీపులే చేస్తున్నారు కదా.
Yeah
మనం ఇది ఈ లో ఇన్కమ్ గ్రూపే చేస్తున్నారు అని చెప్పడానికి లేదు, కానీ క్రైమ్ రేట్ ఎక్కువ చేసేవాళ్ళు లో ఇన్కమ్ గ్రూపే.
ఓకే
ఫ్యాక్టర్స్ ఏంటి అంటే main lack of education. Main అంటే they cannot afford for the education కదా.
yeah
తినడానికే లేనప్పుడు నేను స్కూల్కి వెళ్ళి ఎలా చదువుతాను? Of course government free education ఇస్తుంది ఆ గ్రూప్ వాళ్ళకి, కానీ చాలామంది పేరెంట్స్ స్కూల్కి పంపించకుండా వాళ్ళని లేబర్ వర్క్స్కి పంపించేస్తారు. ఎందుకంటే మీ మమ్మీ డాడీ తెచ్చిన వేజెస్, డైలీ వేజెస్ కదా, అవి సరిపోవు ఫ్యామిలీని నడపడానికి.
yeah
so నువ్వు స్కూల్కి వెళ్ళే బదులు నువ్వు ఇక్కడ పని చేసుకుని రా, ఇప్పుడు నువ్వు చదువుకొని ఏమి కలెక్టర్ ఏమి అవ్వవులే, మనది ఇంతే, తెచ్చుకొని రమ్మంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారనుకోండి, ఒకరిని పంపిస్తారు స్కూల్కి, మిగతా ఇద్దరు వర్క్కి వెళ్ళిపోతారు వాళ్ళు.
yes under ten years age group పిల్లలు కూడా చాలా ప్లేసెస్లో మనం ఇప్పటికీ చూస్తూ ఉంటాం, లైక్ చైల్డ్ లేబర్ లాగా.
చైల్డ్ లేబర్ చూస్తున్నాము. యా, ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ గడవాలి కదా.
Yes
So main lack of education ఒకటి, ఇంకొకటి ఎకనామికలీ they are weak, అంటే డబ్బులు లేవు, చదువు లేదు కాబట్టి జాబ్స్ ఎక్కువ మంచి జాబ్స్ రావు, మంచి జాబ్స్ లేనప్పుడు డబ్బులు రావు. ఇంకొకటి సొసైటీ. ఇప్పుడు పక్కన వాడు ఎవరైనా ఎదుగుతూ ఉంటే వాళ్ళని ఇన్స్పైరేషన్ తీసుకొని ఇన్స్పిరేషన్ తీసుకొని అరే వీడు ఇలా చదువుకొని ఇలా జాబ్ తెచ్చుకున్నాడు, నేను కూడా చదువుకొని జాబ్ తెచ్చుకుంటాను అనుకుంటారు వాళ్ళు. అలా అలా అక్కడ ఇన్స్పిరేషన్ అవ్వడానికి ఏం లేదు. వాడు దొంగతనం చేసి వచ్చాడు, నేను కూడా దొంగతనం వెళ్ళి చేసి వస్తాను అనేసి వాళ్ళు అలా ఇన్స్పైర్ అవుతారు.
ఓకే
సో వాడు ఈ దొంగతనం చేసడం వల్ల వాడికి డబ్బులు వచ్చాయి, సో నేను కూడా అదే పాత్ ఫాలో అవుతాను, ఈజీ మనీ.
అదొకటి. ఇంకొకటి సైకలాజికల్.
ఓకే.
ఇప్పుడు <clears throat> ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నిర్భయ కేసు గురించి మీరు వినే ఉంటారు. దాంట్లో ఒక ఫేమస్ ఇంగ్లీష్ ఛానల్ వాళ్ళు ఎందుకు అలా చేశారు, what is the cause for it అని చెప్పి ఒక డాక్యుమెంటరీ చేసింది.
ఎస్.
వాళ్ళ ఇళ్ళల్లోకి వెళ్ళి అక్కడ వాళ్ళు ఏం కనుక్కున్నారంటే హస్బెండ్ వైఫ్ని కొడుతూ ఉంటారు పిల్లల ముందటే. పిల్లలకు అది తెలీదు ఆ ఏజ్లో అది కరెక్టా రాంగ్ అనేసి. సో వైఫ్ని కొట్టడమే కరెక్ట్ అంటే వైఫ్ ఒక పని చేయనప్పుడు వైఫ్ని కొట్టాలి.
ఓకే, సో ఉమెన్ ఇలా ట్రీట్ చేయాలి అని తెలిసిపోతుంది.
వీళ్ళు అంటే ఉమెన్ ఒక object, she's not they they don't consider as human being, ఒక ఆబ్జెక్ట్. సో తను మా డాడీని ఏదో ఎదిరించి ఉంటుంది, లేదంటే ఇంకేదైనా అడిగి ఉంటుంది. సో మా డాడీ కోపం వచ్చి కొట్టారు. సో రేపు వాళ్ళు అదే నేర్చుకుంటారు, ఉమెన్ని కొట్టాలి తప్పులేదు దాంట్లో, అంటే మా డాడీ చేస్తున్నారు సో నేను చేసే తప్పేంటి అనేసి. అంటే ఇక్కడ ఏంటి, వీళ్ళకి ఇది కరెక్ట్ ఇది రాంగ్ చెప్పడానికి స్కోప్ లేదు. సో చాలా సర్వేస్ జరిగాయి అన్నమాట, ఎందుకు ఈ క్రైమ్ రేట్ ఎక్కువ ఇక్కడ ఎందుకు జరుగుతుంది అనేది చాలా సర్వేస్ జరిగాయి. వాళ్ళు ఏమని కంక్లూజన్ ఇచ్చారంటే because of the lack of education plus ఇప్పుడు ఒక వస్తువు కావాలి, ఫర్ ఎగ్జాంపుల్ నేను ల్యాప్టాప్ కొనుక్కోవాలి, ల్యాప్టాప్ వదిలేయండి, ఇప్పుడు అందరికి చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంది కదా, స్మార్ట్ ఫోన్ కావాలి, ఎలా కావాలి? అయితే రిచ్ పీపుల్కి ఏంటి, వాళ్ళ పేరెంట్స్ కొనివ్వచ్చు, లేకపోతే వాళ్ళు జాబ్ చేసుకుంటారు, లేకపోతే వాళ్ళ బిజినెస్ వస్తాయి, వాళ్ళకి రెంట్స్ వస్తాయి, ఫోన్ కొనుక్కుంటారు, ఐఫోన్ కొనుక్కుంటారు వాళ్ళు. కానీ ఈ లో ఇన్కమ్ గ్రూప్ వాళ్ళు ఒక ట్వంటీ థౌజండ్ స్మార్ట్ ఫోన్ కొనుక్కోవాలంటే వాళ్ళకి వచ్చే వేజెస్ సరిపోతాయా? సో వాళ్ళు ఏం చేస్తారు, they opt for other option, దొంగతనం చేయాలి, బస్సులు ఎక్కాలి, వాడు ఫోన్ లాక్కొని వెళ్ళిపోవాలి, లేదంటే చైన్ స్నాచింగ్ చేయాలి, లేదంటే షాపు దొంగతనం చేయాలి, నైట్ టైం వెళ్ళి గోల్డ్ దొంగతనం చేయాలి. అంటే ఏంటి ఇక్కడ వాడు కావాల్సిన వస్తువుకి he is not choosing the correct path, he is choosing the other path. So ఇక్కడ ఏం చెప్పాలనుకుంటున్నానంటే హయ్యర్ ఇన్కమ్ గ్రూప్ వాళ్ళకి కావాల్సినవి ఈజీగా దొరుకుతాయి, లో ఇన్కమ్ గ్రూప్ వాళ్ళకి కావాల్సినవి ఈజీగా దొరకవు. కాబట్టి they choose these crimes అనమాట, either theft or you know robbery, లేకుంటే ఇంకేదైనా చేస్తారు. ఇంకా ఇప్పుడు మీరు ఇందాక రేప్ కేసెస్ అని చెప్పారు, Rape cases higher income group వాళ్ళు కూడా చేస్తారండి, చేస్తారు. కానీ ఇక్కడ ఏంటంటే హ్యాబిచువల్ అఫెండర్స్ ఉంటారు, అంటే వీళ్ళకి అలవాటు అయిపోతుంది, చేస్తారు, జైలుకి వెళ్తారు, మళ్ళీ బెయిల్ మీదకి వస్తారు, మళ్ళీ అదే తప్పు రిపీట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ ఏంటంటే వాళ్ళకి నేను చేస్తుంది కరెక్టా రాంగా ఒక గిల్టీ ఫీలింగ్ తక్కువ.
ఎందుకంటే వాళ్ళు అలా అప్బ్రింగింగ్, అంటే వాళ్ళ పేరెంట్స్కి ఏముంటుందండి, వాళ్ళు కూడా చదువుకో చదువుకోరు కదా. సో వాళ్ళకి ఏంటంటే మనం కష్టం చేయాలి, డబ్బులు తెచ్చుకోవాలి, ఉన్న దాంట్లో తినాలి. ఇప్పుడు వచ్చే జనరేషన్ ఏంటి, నేను ఎందుకు అడ్జస్ట్ అవ్వాలి, పక్కనోడు అలా తెచ్చుకున్నాడు, నేను ఎందుకు అలా తెచ్చుకోవద్దు, పక్కనోడికి ఏం కాలేదు, నాకు కూడా ఏం కాదు. అవేర్నెస్ లేకపోవడం ఒకటి, ఎడ్యుకేషన్ లేకపోవడం ఒకటి, to get the economic advancement లేదు వాళ్ళకి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి ఎటువంటివి ఏం లేవు. ఇప్పుడు ఎడ్యుకేషన్ లేనప్పుడు they can't get jobs, they can't get high salary. So what they can do? So ఇలాంటి మార్గాలు ఎంచుకొని they do all these crimes. ఇప్పుడు
కొన్ని కొన్ని Crimes కూడా లైక్ ఇక్కడ నుంచి మనకి నియర్ బై ప్లేస్లో ఒక ప్లేస్లో ఓన్ ఫాదరే బాగా తాగొచ్చి ఆ అమ్మాయిని కొట్టి, లైక్ అతనికి ఇద్దరు పిల్లలు, పెద్ద అమ్మాయిని కొట్టి ఆమెని రేప్ చేసి చంపేసి మళ్ళీ యాజ్ it is పడుకోబెట్టాడు. అది అది ఎంత పెద్ద న్యూస్ అయింది ఏంటి ఎవ్వరికి తెలియదు. అసలు అది కేసు రిజిస్టర్ అయిందో లేదో కూడా తెలియదు. అండ్ ఇట్లాంటివి కూడా మనం చాలా చూస్తున్నాం. అండ్ ఊర్లలో చూసుకుంటే కూడా ఇట్లాంటి కేసెస్ బాగానే అవుతాయి, కానీ ఇది పోలీస్ స్టేషన్ వరకు కొన్ని వెళ్ళవు. ఇంకొన్ని వెళ్ళినా కూడా అది అక్కడ ఏమవుతుంది అనేది ఏం తెలియదు. అండ్ చుట్టుపక్కల ఏరియా పీపుల్కి కూడా దాని గురించి అవేర్నెస్ కూడా ఉండదు. సో ఇట్లాంటివి ఎక్కువ అవుతున్నాయి లో ఇన్కమ్ గ్రూప్ పీపుల్లో.
సో ఇక్కడ మెయిన్ ఇష్యూ ఏంటంటే ఫాదర్ అంటే ఆయన బయాలజికల్ ఫాదరా లేకుంటే స్టెప్ ఫాదరా. మెయిన్ ఇలాంటి కేసెస్లో స్టెప్ ఫాదర్ తీసుకుంటారు లీనియన్స్. సో వాళ్ళకేం ఉండవు కదా రిలేషన్షిప్స్. వాళ్ళ మదర్ వచ్చింది, నేను మదర్తో ఉంటున్నాను, వాళ్ళ నా ఓన్ పిల్లలు కాదు కదా. ఇక్కడ ఏంటంటే women are consider sex objects. ఇక్కడ వీళ్ళకి వీళ్ళకి ఒక ఫీలింగ్ ఉండదు. ఏమనంటే వాళ్ళు చెప్పడం కూడా ఎలా చెప్తారంటే, రేపు అరెస్ట్ అయిన తర్వాత తాగిన మైకంలో చేశాను, అప్పుడు నేను కాన్షియస్ లేను, నాకు తెలియదు అలానే చెప్తారు. నాకు తెలీదు, తాగినప్పుడు నా నా నాకు మైండ్ నా దాంట్లో ఉండదు, నా మా వైఫ్ అనుకొని నేను చేసేసాను అని చెప్తారు. సో ఇక్కడ ఏంటంటే they doesn't know the value of relationships. Whether you are drunk or undrunk, that is not correct కదా. ఆ అమ్మాయి she is a human being first, తర్వాత నీ కూతురు, అది నువ్వు రెస్పెక్ట్ ఇవ్వాలి first. So it is not at all acceptable. ఇక్కడ ఏంటంటే మదర్ కూడా తెలుస్తుందండి, మదర్కి తెలియదు అని కాదు, మదర్కి తెలిసినా కూడా ఎందుకు కంప్లైంట్ చేయట్లేదు అంటే because of finances. రేపు వీడు జైలుకి వెళ్తే నాకు ఇంకొక కూతురు ఉంది, నేనున్నాను, నన్ను ఎవరు చూసుకుంటారు, నేను చదువుకోలేదు, నేను ఏం జాబ్ చేయాలి, నాకు ఎవరు పనిస్తారు? ఇప్పుడు వాడు జైలుకి వెళ్ళిపోతే మా పరిస్థితి ఏంటి, ఊళ్ళలో మా గురించి ఏమనుకుంటారు? సో మదర్ కూడా is equally contributing to the crime చెప్పకుండా. అలా అని అందరూ చేస్తారని కాదు, కొంతమంది బయటకు వస్తారు, చెప్తారు.
పోలీస్ కంప్లైంట్ ఇస్తారు, వాడిని చంపేదాకా వదలొద్దు అని చెప్తారు. అది కొంతమంది గ్రూప్. ఇంకో కొంతమంది ఏంటంటే మదర్స్ మెయిన్ ఏంటంటే ఫినాన్షియల్ ఇన్స్టెబిలిటీ, అంటే డబ్బులు లేవు, వీడు రేపు జైలుకి వెళ్తే మమ్మల్ని ఎవరు పోషిస్తారు, నన్ను ఇంకొక కూతురు ఉంది దానికి పెళ్ళవ్వాలి, ఫాదర్ ఇలాంటి టైప్ అయితే ఈ అమ్మాయికి ఎలాంటి సంబంధాలు వస్తాయి అనేది ఆ భయంతో మళ్ళీ ప్లస్ ఒక పరువు ఒకటి ట్యాగ్ యాడ్ చేస్తారు, మా పరువు పోతుందేమో అనేసి ఆ ప్రెషర్ ఉంటుంది. ప్లస్ అందరు ఏమనుకుంటారు, మీ హస్బెండ్లో చేశారు చేశారు చేశారు, ఇవన్నీ ఈ ట్రామా అంతా నాకు ఎందుకు, నేను కామ్గా ఉంటే సరిపోతుంది కదా, నా కడుపులో పెట్టుకుంటాను, ఇంకా ఎవరితో చెప్పను అలానే అనుకుని చాలామంది ఉమెన్ అడ్జస్ట్ అవుతున్నారు. మెయిన్ అంటే ఇప్పుడు ఇంకొక కేసు చెప్తాను. అతను ఓన్ ఫాదర్ కాదు, స్టెప్ ఫాదరే. He was daily raping her, ఒక అమ్మాయిని. She not major, she minor. She become pregnant also. వాళ్ళ మమ్మీకి చెప్పలేదు, వాళ్ళ రిలేటివ్స్కి చెప్పలేదు, వాళ్ళ సిబ్లింగ్స్కి చెప్పలేదు. తను ఎవరికి చెప్పుకుంటుంది? తన బాడీలో వచ్చే చేంజెస్ తెలియట్లేదు. అక్కడ ఆమె ఒక గవర్నమెంట్ స్కూల్కి వెళ్తూ ఉంటుంది ఆ పాప. అక్కడ టీచర్ గమనించి ఏమైంది నీకు, ఎందుకు ఇంత డల్గా ఉంటున్నావు అంటే అప్పుడు చెప్పింది. సో టీచర్ వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది. ఇక్కడ మదర్ని అడగలేదు, ఫాదర్ని అడగలేదు. సో నేను ఏమంటానంటే women, any child, female child కానివ్వండి, ఉమెన్ కానివ్వండి, ఎడ్యుకేషన్ is the weapon అండి. మీకు చదువు ఉంటే you will get the confidence. చదువు అంటే పెద్ద పెద్ద డిగ్రీలు కూడా అవసరం లేదు. At least when you know how to write, how to read, at least when you know how you are able to read the newspaper చాలు. అంటే మనకు ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. ఒక కేసులో ఒక చిన్న అమ్మాయి బ్రిడ్జ్ దగ్గర ఒక వాళ్ళ స్టెప్ ఫాదర్ తోసేశాడు. ఆ పిల్లకి ఎలా తెలుసండి కంట్రోల్ రూమ్కి ఫోన్ చేయాలనేసి? బ్రిడ్జ్ పైనుంచి వేలాడుతూ ఒక ఒక చేయికి బ్రిడ్జ్ పట్టుకొని ఇంకొక చేతితో ఫోన్ తీసుకొని పోలీస్ స్టేషన్కి కాల్ చేస్తుంది. తనకి ఎలా తెలుసు? Because she's going to school. తను స్కూల్కి వెళ్తుంది, తను యాడ్స్ చదువుతుంది, టీవీలో వచ్చిన యాడ్స్ చూస్తుంది, తను ఇంప్లిమెంట్ చేస్తుంది. ఎవరైనా సరే అమ్మాయిలకి బెస్ట్ వెపన్ ఏంటంటే ఎడ్యుకేషన్. మెయిన్ ఎడ్యుకేషన్ ఉంటే తనకి కాన్ఫిడెన్స్ వస్తుంది, తను ఒక హెల్ప్ అడగడానికి ఈజీగా ఉంటుంది. చాలామందికి ఎడ్యుకేషన్ లేక మేమేం చేయలేమేమో, మేము ఇంతేనేమో, మాకెవరు ఇస్తారు జాబులు, మాకేమో చదువు ఉందా సంధ్య ఉందా అంటారు. కానీ కాదు, when education ఉంటే it is not to get the job, it is having the knowledge. ఒక అవేర్నెస్ వస్తుంది, ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, okay I can do it అనేసి.
And it is never too late to learn something.
అసలు సిక్స్టీ ఇయర్స్ సెవెంటీ ఇయర్స్ వాళ్ళు కూడా చదువుతున్నారు. They are completing the tenth class also. మొన్న కరోనా టైంలో చాలామంది చదువుకున్నారు. ఇంట్లో ఎందుకు ఖాళీగా ఉండాలి? చాలామంది they they still I know few people are still studying at sixty seventy also. So education is must, especially for women.
And తెలియని చాలా విషయాలు కూడా చాలా చక్కగా చెప్పారండి. చాలా thanks.